ఈసారి నేను పోటీ చేయటం లేదు. ఎందుకు పోటీ చేయలేదన్న దానికి చాలా కారణాలు ఉన్నాయి. పార్టీ బ్రహ్మాండంగా ఉంది. ఇవాళ నేను పోటీ చేస్తే, క్రితంసారి నేను పోటీ చేసినప్పుడు లక్ష అరవై ఎనిమిది వేలు ఓట్లు మెజార్టీతో ఏడుగురు ఎంపీ ఎమ్మెల్యేలు కూడా గెలిపించుకొని తెలుగుదేశం పార్టీలో అత్యధిక మెజార్టీతో గెలిచాను. ఈసారి ఇప్పుడు నేను పోటీ చేస్తే రెండు లక్షల పైగా మెజార్టీతో గెలుస్తాను అనే దాంట్లో ఏ విధమైన డౌట్ లేదు. అంత బాగుంది. ఇప్పుడు ఆ రోజున అనుకూలించని పరిస్థితులు ఉన్నప్పుడే ఆ మెజార్టీ వస్తే, ఇవాళ అన్ని అనుకూలంగా పరిస్థితుల్లో డెఫినెట్గా రెండు లక్షల పైన ఈజీగా తేగలను. మరి అన్నీ బాగున్నప్పుడు ఎందుకు వెళుతున్నామయ్యా అంటే, నాకు కొన్ని జీవితంలో నెరవేర్చుకోవాల్సిన ధ్యేయాలు కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా రెండు వేల ఆరో సంవత్సరంలో నేను మురళీమోహన్ చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టి ఒక ట్రస్ట్, ఎడ్యుకేషనల్ ట్రస్ట్ పెట్టుకుని చాలామంది పేదవాళ్ళు, బ్రహ్మాండంగా చదువుకునే పేదవాళ్ళు ఉన్నత విద్యను అభ్యసించలేకపోతున్నారు. అలాంటి ఎఫిషియెంట్ పీపుల్ని, పేదవాళ్ళని ప్రతి సంవత్సరం కొంతమందిని అడాప్ట్ చేసుకొని వాళ్ళకి ఇంజనీరింగ్ కానీ, మెడిసిన్ కానీ, ఐఐటి కానీ, బిట్స్ పిలాని కానీ, లేకపోతే ఐఏఎస్లు కానీ, ఇలాంటి వాటికి అన్నిటికీ సంబంధించినటువంటి ఎడ్యుకేషన్కి మనం సహాయపడాలి. పేదవాడు, ప్రతి పేదవాడు, బాగా చదువుకున్న ప్రతి పేదవాడు కూడా మనం ఇచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అతనికతను కాళ్ళ మీద నిలబడటమే కాకుండా తన కుటుంబాన్ని బాగు చేసుకోవడమే కాకుండా రేపు పొద్దున్న తమ్ముళ్ళని, చెల్లుల్ని, కొడుకుల్ని అందరినీ కూడా చక్కగా చదివించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక మహత్తరమైన కార్యక్రమం అని చెప్పి రెండు వేల ఆరో సంవత్సరంలో ప్రారంభించాను. దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా వెయ్యి మంది విద్యార్థులు ఉండేటట్టుగా నేను ఆ ట్రస్ట్ డెవలప్ చేసుకున్నాను. అయితే అనుకోకుండా చంద్రబాబు నాయుడు గారు నన్ను గట్టిగా రమ్మని మరి పట్టుబట్టడం మూలంగా నేను రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది. ఇక రూపాదేవి గారి గురించి అడిగారు. రూపాదేవి గారు చేసినా, నేను చేసినా, ఎవరు చేసినా కూడా ఇవాళ మేము ట్రస్ట్ నిలబెట్టుకోవాలి అంటే మేము కొంత సాక్రిఫైస్ చేయాల్సింది తప్పదు. ఇవాళ పదవుల కలుస్తా అంటే ఎవరు వద్దని అనరు. అయినా కూడా పదవులు కాదు ముఖ్యం, మన బాధ్యత ముఖ్యం, మన బాధ్యత నిర్వహించాలి అనే ఉద్దేశంతో నిర్ణయం తీసుకున్నాం. నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా చాలా క్లియర్గా చెప్పాం, నేను కానీ రూపాదేవి గారు కానీ ఇద్దరు కూడా పార్టీకి మీరు ఏ బాధ్యత ఇస్తే ఆ బాధ్యత చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. ఇప్పుడు దాదాపుగా రోజు రాత్రులు చంద్రబాబు నాయుడు గారితో కూర్చొని రాత్రి రెండు మూడింటి దాకా కూడా ఉండి తన డ్యూటీ, ఇచ్చిన డ్యూటీని చాలా అద్భుతంగా చేస్తారు. అది నిన్న ఆయన ప్రత్యేకంగా కూడా చెప్పారు. అందుకని రేపు పొద్దున ఆయన ఏ బాధ్యత ఇచ్చి ఇది మీరు చెయ్యండి అంటే చేయడానికి సిద్ధంగానే ఉన్నాం తప్ప భయపడి పారిపోవటం, ఒళ్ళు దాచుకోవటం ఇంకొకటం మాత్రం కాదు. మాకు ఎవరి విధం మీద ఏ విధమైన అనుమానాలు కానీ, భయాలు కానీ, బెదిరింపులు కానీ మా మీద ఎవరి మీద లేదు. మేమందరం ఫ్రీ బర్డ్స్.